ఈరోజు ముటుకూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గ్రామ సర్పంచి నడుపాటి చెన్నయ్య గారి ఆధ్వర్యంలో మరి గ్రామ పెద్దల సహకారంతో ఎంపీపీ ఏచూరు సాయి శంకర్ గారు, మాజీ సర్పంచ్ గంగా పుల్లయ్య గారు, రమేష్ గారు, సుబ్బారావు గారు, ఏచూరు సీతారామ గారు, సాంబశివరావు గారు, మరి జిల్లుమూడి శివయ్య గారు, మరి మరి జనసేన మండల అధ్యక్షుడు మరి శ్రీ శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ముటుకూరు గ్రామంలో జెండాని ఎగరవేయటం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ బలోపేతానికి నాయకులందరూ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని బలోపేతం చేయవలసిందిగా కార్యకర్తలు, నాయకులను కోరుచున్నారు.